పల్నాడు జిల్లా అచ్చంపేటలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎంపీపీ ఎన్నికకు 6 వైసీపీ ఎంపీటీసీలు మండల పరిషత్ కార్యాలయానికి వస్తూ ఉండగా అడ్డుకున్నారు పోలీసులు. దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎంపీపీ ఎన్నికకు 9 మంది ఎంపీటీసీలు మద్దతు తెలపగా బుకియా స్వర్ణమ్మబాయి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 6 వైసీపీ ఎంపీటీసీలు సమావేశానికి హాజరు కాకుండా బాయ్కాట్ చేశారు. పల్నాడు జిల్లా అచ్చంపేటలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎంపీపీ ఎన్నికకు 6 వైసీపీ ఎంపీటీసీలు మండల పరిషత్ కార్యాలయానికి వస్తూ ఉండగా అడ్డుకున్నారు పోలీసులు. దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎంపీపీ ఎన్నికకు 9 మంది ఎంపీటీసీలు మద్దతు తెలపగా బుక్యా స్వర్ణమ్మబాయి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 6 వైసీపీ ఎంపీటీసీలు సమావేశానికి హాజరు కాకుండా బాయ్కాట్ చేశారు.